మన ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ పేరు ఇంతకీ కుందేలు ఎందుకు రాలేదు. రామాపురం ఊరి చివర ఒక పెద్ద అడవి ఉండేది. అందులో క్రూరమైన జంతువులేవీ లేకపోవడంతో చిన్న చిన్న జీవులన్నీ ఆనందంగా ఉండేవి. ఆ అడవి పక్కనే చక్కని మంచినీటి కొలను, దాని ఒడ్డునే మర్రి చెట్టు కూడా ఉండేది. ఆ ప్రాంతమంతా చాలా విశాలవంతంగా ఉండటంతో అక్కడికి ఆడుకోవడానికి ప్రతిరోజు కుందేలు పిల్ల, జింక పిల్ల, కోతి పిల్ల వచ్చేవి. ఎంచక్కా ఆడుకుని కాసేపు కబుర్లు చెప్పుకుని వెళ్ళిపోయేవి. అదే చెట్టుమీద ఒక చిన్న ఉడుత నివసించేది. అది కూడా వీటితో కలిసి ఆడుకునేది. అలా అవి స్నేహంగా ఉంటూ ఆనందంగా గడిపేవి. ఎప్పటిలాగే అన్ని జీవులు ఆడుకోవడానికి వచ్చాయి. కాని కుందేలు పిల్ల మాత్రం రాలేదు. దాంతో అన్నీ కంగారుపడ్డాయి. అప్పుడు ఉడుత మిగతా వాటితో, ఈ రోజు కుందేలుకు ఏమై ఉంటుంది? ఎందుకు ఆడుకోవడానికి రాలేకపోయింది? అసలు ఏం జరిగిందో ఏమో అని కాస్త దిగులుగా అంది. ఎప్పుడూ మనకంటే ముందుగానే ఇక్కడికి చేరుకునేది. ఈ రోజు రాలేదంటే ఖచ్చితంగా ఏదో ముఖ్యమైన పనే ఉండి ఉంటుంది. కాసేపు వేచి చూద్దాం అని నిదానంగా అంది జింకపిల్ల. అన్ని జీవులు కుందేలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని దారి వైపే చూస్తూ ఉన్నాయి. కాని ఎంత సమయం గడిచినా అది మాత్రం రాలేదు. ఇంతలో ఆ దారిగుండా తోడేలు వస్తుంటే దాన్ని పిలిచి, మా కుందేలు పిల్ల నీకు దారిలో ఎక్కడైనా కనిపించిందా అని అడిగింది కోతి. అప్పుడది, నాకేం పని లేదనుకుంటున్నారా? ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని చూడటానికి అని చిరాగ్గా సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. ఆ వెనకాలే గున్న ఏనుగు వస్తుంటే దాన్ని కూడా అదే ప్రశ్న అడిగింది. నాకు ఎవరూ కనిపించలేదు. అయినా ఎవరి సంగతి నేను పట్టించుకోను. నా పని నాది. నన్నెందుకు విసిగిస్తున్నారు అని కసురుతూ కొలనులో నీళ్లు తాగడానికి వెళ్ళింది గున్న ఏనుగు. ఇలా ఆ దారిన వస్తున్న జీవులన్నింటినీ అడుగుతూనే ఉన్నాయవి. చాలాసేపు దానికోసం ఎదురుచూసినా అది రాకపోవడంతో కోతి, జింకకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఇక జింక, మనం వెంటనే బయలుదేరి మన కుందేలు ఇంటికి వెళ్ళాం. అసలు ఏం జరిగిందో కొంచెమైనా తెలుస్తుంది అంది. అవును నిజమే అంటూ బయలుదేరాయవి. అక్కడికి వెళ్లి చూస్తే కుందేలు తల్లి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది. పిల్ల కుందేలేమో ఏడ్చుకుంటూ పక్కనే కూర్చుంది.
గబగబా దగ్గరకు వెళ్ళి, మిత్రమా, అమ్మకు ఏమైంది అని ప్రశ్నించాయవి. నిన్న రాత్రి నాకోసం ఆహారం తీసుకొస్తానని వెళ్లిన అమ్మ వర్షంలో బాగా తడిసిపోయింది. పరిగెత్తుకుంటూ వస్తుంటే పెద్ద బండరాయి మీద నుంచి కింద పడిపోయింది. దాంతో బాగా గాయాలయ్యాయి. కాస్త జర్వం కూడా వచ్చింది. ఏమీ తినకుండా అలాగే పడుకుని ఉంది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అస్సలు తోచడం లేదు అని ఏడుస్తూ జవాబిచ్చింది పిల్ల కుందేలు. అయ్యో, అవునా? మరి వైద్యం కోసం మన ఎలుగుబంటి దగ్గరకు తీసుకెళ్లావా అని అడిగింది జింక పిల్ల. బయలుదేరి కాస్త దూరం వరకు వెళ్లాము. కాని నీరసంగా ఉండటంతో అమ్మ నడవలేకపోయింది. మా ఇంటి చుట్టుపక్కల ఉన్న జంతువులను కాస్త తోడుగా రమ్మని అడిగితే మేము ఆహారం వెతుక్కోవడానికి వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయాయి అని చెప్పిందది. ఇంతలోనే అక్కడికి ఉడుత పిల్ల కూడా చేరింది. ఆ మాటలు విని, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది, ఇప్పుడు మనం వచ్చాం కదా, వెంటనే అమ్మని వైద్యుని దగ్గరికి తీసుకెళ్లాం పదండి అంటూ అందరినీ గాబరా చేసిందది. కోతి కుందేలు తల్లిని జాగ్రత్తగా పట్టుకుంది. ఎలుగుబంటి దగ్గరకు వెళ్లగానే అది పరిశీలించి ఓ పసరు మందు నోట్లో వేసింది. ఆ తర్వాత కాసేపటికి తల్లి కుందేలు తేరుకుంది. దాని దగ్గర ఉన్న క్యారెట్ దుంపలు ఇచ్చి తినమని చెప్పి సరైన సమయంలో కుందేలును వైద్యం కోసం తీసుకువచ్చారు. లేకపోతే చాలా ప్రమాదం జరిగి ఉండేది అంది. కొన్ని మొక్కలు ఇచ్చి మూడు పూటలా వాటిని పసరు చేసుకుని తాగమని చెప్పింది ఎలుగు. ఇక అన్నీ కలిసి కుందేలు తల్లిని జాగ్రత్తగా ఇంటికి చేర్చాయి. పిలవకుండానే వచ్చి దాని ప్రాణాలు రక్షించినందుకు బిడ్డ స్నేహితులకు కృతజ్ఞతలు తెలిపింది తల్లి కుందేలు. ఆ రోజు నుంచి దాని ఆరోగ్యం కుదుటపడేంత వరకు కోతి, జింక ప్రతిరోజు తల్లి బిడ్డకు ఆహారం తెచ్చివ్వసాగాయి. ఉడుత కుందేలుకు తోడుగా దాని దగ్గరే ఉంటూ సాయం చేసింది. ఒక రెండు వారాల తర్వాత ఆ తల్లి కుందేలు అనారోగ్యం నుంచి కోలుకుంది. మళ్లీ ఎప్పటిలా అడవంతా తిరగడం ప్రారంభించింది. ఇన్ని రోజులు దానికి సాయం చేసిన పిల్ల కుందేలు మిత్రులను చూసి ఆ చుట్టుపక్కల నివసిస్తున్న జంతువులన్నీ కూడా మనం పక్కనే ఉండి ఎలాంటి సాయం చేయలేకపోయామే అనుకున్నాయి. తర్వాత కొన్ని రోజులకు ఆ తల్లి కుందేలు జింక, కోతి, ఉడుత పిల్లలను ఇంటికి పిలిచి వాటికి ఇష్టమైన ఆహారాన్ని చేసిపెట్టింది. ప్రతిరోజు నా బిడ్డ మీ దగ్గరికి ఆడుకోవడానికి వస్తుంటే అంత దూరం వెళ్లడం ఎందుకని కోపగించేదాన్ని. కాని మీరు లేకపోయి ఉంటే నా ఆరోగ్యం కుదుటపడేది కాదు. మాకోసం చాలా శ్రమించారు. ఆనందంలోనే కాదు, ఆపదలో కూడా స్నేహితులు ఉంటారని నిరూపించారు.
అందరికీ మీలాంటి మిత్రులే ఉండాలని కోరుకుంటున్నాను అని మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంది. సమాప్తం. ధన్యవాదాలు. మరికొన్ని కథలు కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ శ్రేయాభిలాషి, Multiplewaystogrow.